హలో అండి, welcome back to our channel. ఈ రోజు మనం కార్తీక దీపం సీరియల్ చెప్పుకుందాం. ఈ రోజు ఎపిసోడ్ మామూలుగా లేదు, అద్దరిపోయిందంటే. వీడియో మొత్తం చూడండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. సుమిత్ర దశరథ గుళ్ళోకి రావడం చూసి చాటుగా దాక్కుంటుంది. ఇక దశరథ కూడా అర్చన చేయించుకోవడానికి వస్తున్నప్పుడు అక్కడ నేల మీద పూలైతే పడి ఉంటాయి. అవి చూసి సుమిత్ర అక్కడికి వచ్చిందేమో అని డౌట్ అయితే పడతాడు. ఎందుకంటే ఆ పూలు కూడా సుమిత్రమ్మ తలలో నుంచి కింద పడతాయి. కాసేపు ఆలోచిస్తూ ఉంటాడు దశరథ. తర్వాత దశరథ, పంతులు గారు ఈరోజు మా పెళ్లి రోజు, సుమిత్ర దశరథల పేరు మీద అర్చన చేయండి అని చెప్తాడు. అప్పుడు పంతులు గారు ఈ పేర్ల మీద ఇంతకు ముందే అర్చన చేయించుకున్నారు అని చెప్తాడు. అప్పుడు దశరథ సుమిత్ర వచ్చిందేమో అని కన్ఫర్మ్ చేసుకుంటాడు. మామయ్య, మనుషులను పోలిన మనుషులే ఉన్నప్పుడు పేర్లు మాత్రం ఉండవా అని చెప్తాడు. ఎందుకంటే దీప అతన్ని తీసుకొస్తాను అని చెప్పింది కాబట్టి ఇంకా తీసుకురాలేదు కాబట్టి అలా చెప్తాడు. అప్పుడు దశరథ, అవునులేరా, నన్నే వద్దనుకుని వెళ్ళిపోయింది, ఇక మా పెళ్లి రోజు తనకి ఎందుకు గుర్తుంటుంది, అయినా ఇలా గుడికి వచ్చి ఎందుకు అర్చన చేయిస్తుంది అని చాలా ఫీల్ అవుతూ ఉంటాడు దశరథ. ఇక సుమిత్ర కూడా మనిషినే వద్దనుకున్నాను, ఇలా గుడికొచ్చి ఎందుకు అర్చన చేయించాలి అని చాలా బాధపడుతుంది. ఇక కార్తీక్ కూడా దీప అత్తని ఇంకా ఎందుకు తీసుకురాలేదేంటి అని ఆలోచిస్తూ ఉంటాడు. ఎందుకంటే సుమిత్రమ్మ ఎవరికి చెప్పబెట్టకుండా వచ్చింది కాబట్టి ఆ విషయం వీళ్ళకి తెలియదు కాబట్టి. తర్వాత కార్తీక్ మామయ్యకి బొట్టు పెట్టబోతుంటే పొరపాటున ఆ కుంకుమ నేలపై పడిపోతుంది. సారీ మామయ్య అంటాడు కార్తీక్. అప్పుడు దశరథ అక్కడ సుమిత్రమ్మ గారు పోసిన కుంకుమను చూసి తన నుదుటిన పెట్టుకుంటాడు. ఇదంతా సుమిత్రమ్మ చూసి చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇక వాళ్ళైతే అక్కడ నుండి వెళ్ళిపోతారు. అప్పుడు సుమిత్రమ్మ అక్కడికి వస్తుంది. తన భర్త అక్కడ పెట్టిన పూలను చూసి మురిసిపోతుంది. వాటిని కళ్ళకి అద్దుకుని తన తలలో పెట్టుకుంటుంది సుమిత్రమ్మ. ఇదిలో ఉంటే మరోవైపు జ్యోత్స్న, మా మమ్మీని ఎక్కడ దాచావు, చెప్పకపోతే పరిణామాలు వేరేలా ఉంటాయి అంటూ దీపని బెదిరిస్తూ ఉంటుంది. అప్పుడు దీప, ఏంటి బెదిరిస్తున్నావా, నేనేమి నీ ఇంటి పని మనిషిని కాదు, అయినా తల్లి వెళ్ళిపోతుంటే చూస్తూ ఉన్నావు కదా, ఎందుకు ఆపలేదు, ఇప్పుడు వెతుక్కుంటూ వచ్చావా అంటూ కోపం చేస్తుంది దీప. అప్పుడు జ్యోత్స్న, ఏంటి పొగరా అంటుంది. అప్పుడు దీప, అవును ఇది పొగరే, ఇది నా పుట్టుకతోనే వచ్చింది అంటుంది. అప్పుడు జ్యోత్స్న, నీ పొగరు నేను దింపుతా అంటుంది. ఇక దీప, ఆ పని నేనే చేయాలి, ఎక్కువగా అరవకు అంటుంది దీప. ఇక జ్యోత్స్న, మా మమ్మీ గురించి చెప్పకపోతే నేను నిన్ను నీ కూతుర్ని అస్సలు వదిలిపెట్టను అంటూ వార్నింగ్ ఇస్తుంది. ఇక దీప, ఏంటి వార్నింగ్ ఇస్తే భయపడతాను అనుకుంటున్నావా, అయినా నాకే కనుక తిక్క రేగింది అంటే ఎక్కడున్నాను అని కూడా చూడను, అసలు ఎవరు ఉన్నారని కూడా చూడను, ఉతకడం మొదలు పెడితే ఇక బలుపు మొత్తం దిగిపోవాల్సిందే అని జ్యోత్స్నని దీప గట్టిగానే వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. ఇక జ్యోత్స్నకి చాలా కోపం వస్తుంది. నా పొగరు కదే, ముందు నీ పొగరు దింపుతాను అంటూ చెయ్యి లేపుతుంది జ్యోత్స్న. అప్పుడు కాంచనకి చాలా కోపం వస్తుంది. జ్యోత్స్న, నా కోడలు ఒంటి మీద చెయ్యి పడిందంటే అసలు నాకు కాలు లేవన్న సంగతి మర్చిపోతాను అంటూ బెదిరిస్తుంది. అప్పుడు జ్యోత్స్న, అత్త నేను నీ మేనకోడల్ని అంటే అప్పుడు కాంచన, అది మర్యాద ఉన్నంత వరకేనే, చెయ్యి ఎత్తే వరకు వెళ్తే అసలు నాకు నా మేనకోడలు కంటే నా కోడలే ఎక్కువ, అసలు నీకు అత్త అనే గౌరవమే ఉంటే ఇలా పోలీసులతో ఇలా నా ఇంటికి వచ్చేదానివే కాదు అంటుంది కాంచన. అప్పుడు జ్యోత్స్న, నేను వచ్చింది నిన్ను చూసిపోవడానికి కాదత్తా, నీ కోడల్ని తీసుకుపోవడానికి, అందుకే పోలీసులతో వచ్చాను అని చెప్తుంది జ్యోత్స్న.
అప్పుడు కాంచన ఎక్కడికి తీసుకువెళ్ళేది అంటే అప్పుడు జ్యోత్స్న మా మమ్మీని ఈ దీప కిడ్నాప్ చేసింది, మా మమ్మీని ఈ ఇంట్లోనే దాచిపెట్టింది, మేము వచ్చేలోపే మాయం చేసింది, అందుకు సాక్ష్యం సుమిత్రమ్మ అని తన నోటితోనే నీతో అన్నమాటే, ఆయన మనిషి లేని చోట మాట ఎక్కడి నుండి వచ్చింది అని బెదిరిస్తూ ఉంటుంది జ్యోత్స్న. ఇక కాంచన అంతా నీకు నచ్చినట్టే అనుకుంటే సరిపోతుందా అని అంటుంది. ఇక దీపని కార్తిక్కి ఫోన్ చేయమని చెప్తుంది కాంచన. అప్పుడు దీప కార్తిక్ ఫోన్ చేస్తుంది, కానీ కార్తిక్ మాత్రం తన ఫోన్ని కారులోని పెట్టి గుళ్ళకైతే వెళ్ళిపోతాడు. ఇక ఈ అవకాశాన్ని అదనంగా తీసుకున్న జ్యోత్స్న బాబాకి నిజం తెలిసిందేమో, అందుకే ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు. ఎస్ఐ గారు ముందు దీపని అరెస్ట్ చేసి మీ స్టైల్లో తనని అడగండి అని చెప్తుంది. ఇక కాంచన అనుమానం ఉంటే అరెస్ట్ చేస్తారా అంటే జ్యోత్స్న ఇంట్రాగేషన్ చేస్తారత్త, అసలు నిజాలు బయటికి వస్తే అప్పుడు యాక్షన్ తీసుకుంటారు. అయినా ఈ దీపకు మాకు శత్రుత్వం ఉంది, ఆల్రెడీ దీపం మీద కోర్టులో కేసు కూడా రన్ అవుతుంది అని చెప్తుంది. ఇక ఎస్ఐ గారు దీపని అరెస్టు చేస్తాను అని చెప్తాడు. ఇక కాంచన అయితే ముందు నన్ను అరెస్టు చేయండి, ఎందుకంటే ఇది నా ఇల్లు, నా కొడుకు ఇంట్లో లేడు కాబట్టి ఆ బాధ్యత నేను తీసుకుంటున్నాను, నన్ను కూడా అరెస్టు చేయండి అంటూ కోపం చేస్తుంది కాంచన. అప్పుడు జ్యోత్స్న సారీ అత్త, నేను దీప మీదే కంప్లైంట్ ఇచ్చాను అంటుంది. అప్పుడు కాంచన నేను దీపని ఒంటరిగా పంపించలేను, నన్ను కూడా తీసుకెళ్ళండి అంటుంది. అప్పుడు దీప అత్తయ్య బాబా ఇంటికి రాగానే జరిగిందంతా చెప్పండి, అంతా బాబే చూసుకుంటాడు అంటుంది. అప్పుడు కాంచన ఈవిడ గారు శివనారాయణ గారి మనవరాలు అయితే నేను కూతుర్ని, దీనికెంత పొగరుంటే నాకెంత పొగరుండాలి, అసలు నిన్ను అరెస్టు చేయించి దాని పరపతి చూపించింది కదా, మరి నిన్ను నిర్దోషిగా బయటికి తీసుకొచ్చి నా నిజాయితీ ఏంటో దీనికి కూడా చూపిస్తాను అంటూ ఎస్ఐ గారిని పదండి అంటుంది. అప్పుడు జ్యోత్స్న సరే అత్త, కాలం మారింది కదా, అందుకే కోడలు వెంట అత్తలు కూడా నడుస్తున్నారు అంటూ వెటకారంగా మాట్లాడుతుంది. ఇక దీపని పోలీసు వాళ్ళైతే తీసుకెళ్తుంటారు. ఇదిలా ఉంటే మరోవైపు కాశీ టిల్లు ఈ రోజు నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది, నా షర్ట్ ఐరన్ చేసావా అని అడుగుతాడు. అప్పుడు స్వప్న ఏవండి నువ్వు నా దగ్గర దాచిన నిజమేంటి, అసలు నువ్వు ఏం తప్పు చేశావు అని అడుగుతుంది. అప్పుడు కాశీకి చాలా డౌట్ వస్తుంది, ఎందుకంటే మామయ్య తనకి నిజం చెప్పాడు అనుకుంటాడు. నేను ఎలాంటి వానో నీకు తెలీదా టిల్లు అంటాడు. ఇక స్వప్న నువ్వు నీలా కాకుండా కొత్తగా ప్రవర్తించిన ప్రతిసారి ఏదో ఒక తప్పు చేస్తూనే ఉన్నావు, ఇంతకు ముందు అప్పులు చేసి తప్పు చేశావు, మరోసారి జ్యోత్స్నకి ఫోన్ చేశావు, ఎందుకని అడిగితే నాకు నిజం చెప్పలేదు, అప్పుడు నిన్ను మా అన్నయ్య సేవ్ చేశాడు, కానీ ఇప్పుడు కూడా నాకు చాలా అనుమానం వచ్చింది, నిన్న మా నాన్నగారి కాళ్ళు ఎందుకు పట్టుకున్నావు అని అడుగుతుంది. ఇక కాశీ ఒక్కసారిగా షాక్ అవుతాడు. అప్పుడు స్వప్న మళ్ళీ ఏదో తప్పు చేసి ఆ నిజం ఇంట్లో వాళ్ళకి చెప్పొద్దు అని అన్నట్టుగా ఉంది, అసలు ఎందుకు నువ్వు మా నాన్న కాళ్ళు పట్టుకున్నావు అంటూ నిలదీస్తుంది స్వప్న. అది కాదు టిల్లు, నాకు ఆఫీస్లో ఓ ప్రాజెక్ట్ వర్క్ ఇచ్చారు, అది నేను చాలా బాగా చేశాను, అందుకే నన్ను అందరూ మెచ్చుకున్నారు, ఆ విషయమే మావయ్య గారితో చెప్పాను, మావయ్య గారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్నాను అంటూ కవర్ చేశారు కాశీ. ఇక ఈ విషయం గురించి మావయ్యకు చెప్పకు, ఎందుకంటే ఆయన ఫీల్ అవుతాడు అని చెప్తాడు కాశీ. ఇక స్వప్న సరేనంటుంది. ఇది ఇలా ఉంటే మరోవైపు దశరథ అక్కడే ఉన్న హోమగుండం వైపు చూస్తూ చాలా బాధపడుతూ ఉంటాడు.
ఎందుకంటే ఆ హోమగుండంలో రెండు జ్యోతులు వెలుగుతూ ఉంటాయి. అది చూసి చాలా బాధపడుతూ ఉంటాడు. రే కార్తీక్, మా పెళ్లి రోజు కాబట్టి తను గుర్తు పెట్టుకొని ఇక్కడికి వస్తుందన్న నమ్మకంతోనే ఇక్కడికి వచ్చానురా అంటూ చాలా బాధపడుతూ ఉంటాడు దశరథ. అప్పుడు కార్తీక్, మామయ్య అత్త వస్తుందిలే అని చెప్తాడు. అప్పుడు దశరథ, ఏరా నీకెలా తెలుసు, అసలు అత్త వస్తుందంటావా అంటూ కంగారు పడుతూ ఉంటాడు. ఇదంతా కూడా సుమిత్ర అయితే చూస్తూ ఉంటుంది. కార్తీక్ తనను చూశాడు అనుకుని డౌట్ కూడా పడుతుంది. తర్వాత కార్తీక్, మామయ్య నీ మీద ఉన్న ప్రేమతో అత్త ఖచ్చితంగా నీకోసం వస్తుంది మామయ్య అని చెప్తాడు. అప్పుడు దశరథ, రే కార్తీక్, నా మీద అంత ప్రేమ ఉంటే అసలు నన్ను వదిలి వెళ్ళేదే కాదురా అని బాధపడుతూ ఉంటాడు. ఇక కార్తీక్, తప్పు అత్తది మాత్రమేనా అని అడుగుతాడు. ఇక దశరథ, రేయ్ నీకు మూర్ఖత్వం అంటే ఏంటో తెలుసా అంటాడు. ఇక కార్తీక్, చేసేది తప్పు అని తెలిసినా కూడా ఆ తప్పును చేయడమే మామయ్య అంటాడు. అప్పుడు దశరథ, అది కాదురా మూర్ఖత్వం అంటే, తప్పు చేసిన వాళ్ళని క్షమించే అవకాశం ఉన్నా కూడా మౌనంతో శిక్షించడం. అసలు తప్పును క్షమించేవాడే కదరా మనిషి అంటే. క్షమించే ఆలోచన లేకుండా మనిషిని దూరం పెడుతున్నాడు అంటే వాడిది మూర్ఖత్వం కాకపోతే మరేంటిదిరా. అసలు మీ అత్త విషయంలో నేను కూడా మూర్ఖున్నే అవుతాను. ఎందుకంటే మా నాన్న నాకు చెప్తూనే ఉన్నాడు, కోడలతో మాట్లాడరా, మీ ఇద్దరు కలిసి మునుపటిలాగా ఉండరా అని చెప్తూనే ఉన్నాడు. కానీ నేనే పంతానికి పోయి బంధాన్ని తెంపుకున్నాను, అసలు ప్రేమించే మనిషిని దూరం చేసుకున్నాను అని చాలా బాధపడుతూ ఉంటాడు దశరథ. అప్పుడు కార్తీక్, మామయ్య మనల్ని మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళు మనకి ఎప్పుడు దూరం అవ్వరు మామయ్య, వాళ్ళు మనకి ఎప్పుడు దగ్గరగానే ఉంటారు. అయినా మనకి వాళ్ళకి మధ్య ఉన్న బంధం ఎప్పుడు కూడా విడిపోదు. అయినా అత్త దీపం మీద ఉన్న కోపంతోనే తాళి తీసింది తప్ప నీ మీద కోపంతో కాదు మామయ్య. కానీ నువ్వు ఆ తప్పుని క్షమించలేకపోయావు, ఇప్పటికి దాని గురించి ఆలోచిస్తూ బాధపడుతూ ఉన్నావు అని చెప్తాడు కార్తీక్. అప్పుడు దశరథ, రే నువ్వింకా గతంలోనే ఉన్నావురా, నేను బాధపడేది నా భార్య తప్పు చేసిందని కాదురా, నన్ను అర్థం చేసుకోలేదని. నాకు తన మీద కోపం వచ్చింది, తన భర్తగా నాకు ఆ మాత్రం కూడా లేదా? నేను తన మీద కోపడకపోతే పక్కింటి వాళ్ళ మీద కోపడతానా? అయినా నా ప్రేమని తీసుకుంటుంది, కానీ నా కోపాన్ని ఎందుకు తీసుకుందిరా? అటు చూడు, జంటగా ఎంత అందంగా వెలుగుతున్నాయో ఆ దీపాలు. ఆ ప్రమిదని జీవితం అనుకుంటే అందులో వెలిగే జ్యోతులే భార్యాభర్తలు. అయినా నూనె అయిపోయేంత వరకు ఆ దీపాలు జంటగా కలిసి వెలగాల్సిందే. బతుకు పూర్తయ్యేంత వరకు భార్య భర్తలు జంటగా కలిసి బ్రతకాల్సిందే అని అక్కడ వెలుగుతున్న దీపాలను చూపిస్తాడు కార్తిక్. సరిగ్గా అదే టైంకి ఒక దీపం కొండెక్కిపోతుంది. అది చూసి దశరథ చాలా కంగారు పడుతూ ఉంటాడు. రేయ్ చూసావా, నా ఇంటి దీపం నాతో లేదని ఆ దేవుడు నాతో చెప్పినట్టే రా. రేయ్ కార్తీక్, ఆ దీపం ఆరిపోయిందంటే అర్థమేంట్రా? అసలు మీ అత్తకి ఏమైందిరా? తను క్షేమంగా ఉందో లేదో అని చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు దశరథ. అప్పుడు కార్తీక్, మామయ్య అత్తకి ఏం కాదు అని చెప్తాడు. అప్పుడు దశరథ, తనకి ఏం కాకపోతే ఆ దీపాలతో నన్ను నా భార్యని పోల్చుకొని చెప్తున్నప్పుడే ఎందుకు దీపం ఆరిపోవాలరా? జంటగా వెలగాల్సిన జ్యోతులు ఒంటిగా ఎందుకు వెలగాలరా? అసలు దీపం కొండెక్కిందంటే నా ఆశలు అడుగంటాయా? రే నాకెందుకో చాలా భయంగా ఉందిరా, మీ అత్తకి ఏమైనా అయితే మాత్రం నేను బతకలేనురా, నా ఇంటి దీపం వెలగాలి అని చిన్న పిల్లాడిలా ఏడుస్తూ ఉంటాడు దశరథ.
కార్తిక్ ఎంతగా ధైర్యం చెప్పినా కూడా దశరథ అస్సలు వినిపించుకోకుండా ఏడుస్తూ ఉంటాడు. ఇక దశరథ బాధ చూడలేక ఆ దేవుడే కనికరించి ఆ కొండెక్కిన దీపాన్ని మళ్ళీ వెలిగేలా చేశాడు. అది చూసి దశరథ ఇటు సుమిత్ర ఇద్దరు కూడా ఆనందపడుతూ ఉంటారు. అప్పుడు దశరథ, చూసావారా, జంటలో ఒక జ్యోతి ఆరిపోతేనే మరో జ్యోతి అది చూడలేక తట్టుకోలేక దాన్ని వెలుగును పంచి మళ్ళీ తన జతని వెలిగించుకుందిరా అని చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు దశరథ. అప్పుడు కార్తిక్, మామయ్య అత్త క్షేమంగా ఉందని ఇప్పటికైనా నమ్ముతావా అంటాడు. ఇక దశరథ, నమ్ముతానురా, కానీ ఆ దేవుడు నాకు పరీక్ష పెట్టాడు. భార్య దూరమైతే నువ్వు ఎంతకాలం ఈ బాధని మోయగలవా అని ఆ దేవుడే నాకు పెద్ద పరీక్ష పెట్టాడురా, కానీ నేను ఈ బాధని మోయలేను, ఓపిక నశించిందిరా అంటూ చాలా బాధపడుతుంటాడు. అప్పుడు కార్తిక్, బాధపడకు మామయ్య, తోటి జ్యోతి ఆరిపోతేనే మరో జ్యోతి ఆరిపోయిందా అని ఓపికతో ఎదురు చూసింది. గాలి సహాయంతో ఆ జ్యోతిని మళ్ళీ వెలిగించింది. నువ్వు కూడా ఓపికతో ఉండు మామయ్య, ఏమో అత్త ఇక్కడికి రావచ్చేమో, నీ ముందుకు వచ్చి నిలబడచ్చేమో, నీతో మాట్లాడచ్చేమో, ఎవరికి తెలుసు మామయ్య అంటూ ధైర్యం అయితే చెప్తాడు. ఇక దశరథ, కష్టం రా, మీ అత్త మొహం చూసే అర్హత కూడా నాకు లేదురా, తప్పు చేసిన మనుషుల తన ముందు తల దించుకొని నిలబడడం తప్ప నేనేమి చేయలేనురా అంటూ చాలా బాధపడతాడు. ఇక కార్తిక్, అత్త మనసు కూడా నీలాగే ఆలోచిస్తుంది మామయ్య అని ధైర్యం అయితే చెప్తాడు. ఇక అక్కడ నిల్చొని ఉన్న సుమిత్రను చూసి కార్తిక్ ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఎందుకంటే అక్కడ దీపం ఉండదు. ఇక సుమిత్ర కూడా కార్తిక్ని చూసి ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఎందుకంటే తను కూడా ఎవరికి చెప్పకుండా వచ్చింది కాబట్టి. ఏదేమైనా దశరథ సుమిత్ర గుళ్ళోకైతే వచ్చారు, కానీ దీపం మాత్రం అరెస్ట్ అయ్యింది. మరి దీపాని కార్తీక్ ఎలా కాపాడతాడు అనేది రేపటి వీడియో చూద్దాం. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకూడదు. Thanks for watching.